వైఎస్ఆర్ ఆసరా కింద కూడా జగనన్న ఇచ్చినది మహిళలకు ఆర్థికంగా ఆ రోజు అండగా నిలబడ్డాడు. అదేగాక జగన్ గారు 5 ఏళ్ల పాలనలో, జగనన్న 5 ఏళ్ల పాలనలో 78,94,165 మంది మహిళలకు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 25,570 కోట్ల లబ్ధి చేకూర్చున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎత్తేసింది, మహిళలకి ఇంత దారుణంగా మోసం కూడా చేసింది. మరి మా ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత ద్వారా మహిళలకు ఆ రోజు మేము ఎంత కరోనా పరిస్థితులలో మేము చేయూతగా మహిళలకు జగనన్న అండగా నిలబడ్డాం. ఎక్కడా కూడా కరోనా వచ్చిందే, ఇంత సురక్షితమైన పాలన, మరి ఇంత కరోనా అనే క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆడబిడ్డలకు అండగా నిలబడిన వ్యక్తి జగనన్న, మా అన్నయ్య అని చెప్పేసి ఈరోజు మా తమ్ముడు అనుకుంటూ ఈరోజు జనాలు మహిళలంతా కోరుకుంటున్నారు. మరి ఆనాడు 26,98,931 మంది మహిళలకు 19,189 కోట్లు మహిళలందరూ కూడా లబ్ధి చేకూర్చిన పరిస్థితులు గత ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం రాగానే ఆ చేయూత పథకాన్ని గాలికి వదిలేశారు. ఆసరా ఏమాత్రము లేదు, చేయడం లేదు, డీబీటీ లేదు, నాన్ డీబీటీ లేదు. మరి ఇది వీళ్ళ పరిపాలనలో జగనన్న ఉన్నప్పుడు డీబీటీ, నాన్ డీబీటీ ఇవన్నీ కూడా ప్రజలకు నేరుగా కూడా ప్రజలకి డైరెక్ట్గా అందిన పరిస్థితులు ఈరోజు. మళ్ళీ ఏమనుకుంటున్నారు ప్రజలంతా కూడా, ఇప్పుడు కూడా జగనన్న మా అన్న వస్తేనే మా ఆడపిల్లలకు అందరూ కూడా ఆడపడుచులకు అండగా నిలబడతాడు, మళ్ళీ కూడా మాకు జగనన్నే రావాలి, గుళ్ళో దేవుణ్ణి మేమంతా కూడా పాలదోలినట్లుంది అని చెప్పేసి ఈరోజు బాధగా పడుతున్న పరిస్థితుల్లో మహిళలకి ఖచ్చితంగా వచ్చే ఏ ఎన్నికలు వచ్చినా ఎప్పుడొచ్చినా కూడా ఖచ్చితంగా మళ్ళా కూడా మహిళలు అండగా జగనన్నకు నిలబడతారని, మీ మోసపోయిన మాటలు, మీ మోసకారి మాటలనన్నీ కూడా ఇంకా మళ్ళా మళ్ళా నమ్మరు, మీకు ఇదే లాస్ట్ అని చెప్పేసి నేను ఈరోజు తెలియజేస్తున్నాను మీడియా ద్వారా. నాయుడు గారు డ్వాక్రా సంఘాలను మోసం చేసినాడు. తర్వాత 14,204 కోట్లు బకాయిలు చేస్తానని చెప్పేసి చేయకపోగా చంద్రబాబు నాయుడు గారు గతంలో అది కాస్త వడ్డీగా పెరిగి మళ్ళా కూడా 25,424 కోట్లు చేరింది ఆ రోజు అన్నాడు. కానీ ఒక్క పైసా కూడా చంద్రబాబు నాయుడు చేయక మళ్ళా కూడా 2019లో చంద్రబాబును నమ్మక అందరూ కూడా ఓడగొట్టడం జరిగింది. ప్రజలు మహిళలు అంటే ఏందనేది చూపించారు. మళ్ళా కూడా ఈరోజు కూటమంతా కలిసి ఈరోజు మేమంతా కలిసాం, మేమంతా సంపద సృష్టిస్తాం అని చెప్పేసి మళ్ళీ చెప్పి మళ్ళీ ఇంకోసారి ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పేసి మళ్ళీ కూడా ఈ రెండో సంవత్సరం మోసం చేయడం జరిగింది. గతంలో 2019 నుంచి 24 వరకు జగనన్న కరోనా క్లిష్ట పరిస్థితులలో కూడా చేయూత డబ్బులు ఆడబిడ్డలకి ఎక్కడ కూడా మోసం చేయలే. ఎక్కడా కూడా ప్రతి సంవత్సరం ఇన్ టైంలో మరి ఇచ్చి మరి ఆడబిడ్డల్ని అక్క చెల్లెమ్మల్ని ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అవన్నీ కూడా మీకు తెలియవా? ఈరోజు మరి కానీ హామీలు ఇచ్చి ఈరోజు మీరంతా కూడా గద్దెనెక్కి, గద్దెని ఎక్కకముందు ఒక మాట, గద్దె ఎక్కినాక ఒక మాట మీరు మాట్లాడుతున్నారు ఈరోజు. అలాంటి వాళ్ళని మిమ్మల్ని ఏమనాలి? సమాజం ఏమని పిలుస్తుంది మిమ్మల్ని? మిమ్మల్ని ఖచ్చితంగా మీ పైన మరి ప్రజలు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా తప్పులేదని చెప్పేసి ఒక మహిళ ఎక్స్ ఎమ్మెల్యేగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మహిళలను ముస్మార్గా మీరు పథకాలు ఇవ్వకపోవడం వలన ఆడబిడ్డ నిధి కింద మరి నష్టపోయిన మొత్తం 35,100 కోట్లు. మరి ఎన్నికల నాటికి రాష్ట్రంలో ఉన్న ఒక మహిళలు మరి 2,10,58,600 మంది మహిళా ఓటర్లు ఉన్నారు ఈరోజు. మరి అంటే వీరంతా కూడా 18 ఏళ్ళు దాటిన వాళ్ళే. వారికి ఏడాదికి 18,000 చొప్పున 13 నెలలు అవుతుంది మీ గవర్నమెంట్ వచ్చి రెండో సంవత్సరాలకు అడుగు పెట్టిందని చెప్తే 35,100 కోట్లు ప్లస్ మళ్ళీ 35,000 కోట్లు ఏడాదికి, రెండేళ్ళ కలిపితే 70,000 కోట్ల మోసం, 5 ఏళ్ళు కలిపితే 1,75,00,000 ఈరోజు మీరు మహిళలకు మోసం చేసి నిండా ముంచిన పరిస్థితులు. మీరు మాట్లాడే మాటలు చూస్తే ఇంకా ఈ రెండో సంవత్సరం కాదు, ఇంకా మిగతా రెండేళ్ళు కూడా ఇయ్యరని చెప్పేసి అర్థమైంది. అంటే నిండగా మహిళలకు చేసిన మోసం మీరు ఎట్లా ఇవ్వరు కాబట్టి అంతా చూస్తే 1,75,00,000 కోట్లు ఈరోజు నిండా మహిళలకు మోసం చేసిన పరిస్థితి మీరు ఆడబిడ్డ నిధి కింద, ఒక్క ఆడబిడ్డ నిధి కింద. మళ్ళీ ఒక్క జగనన్న అన్ని చెప్పినటువంటి ఆసరా, చేయూత, అమ్మఒడి, రైతులకు చెప్పినటువన్నీ చేసి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఓర్వక మీరు ఇస్తే శ్రీలంక చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. ఈరోజు మళ్ళీ ప్రతి వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తాం, 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాలు ఉండేటోళ్ళకు కూడా ఇస్తాం అంటే వీళ్ళందరికీ ఇస్తే పథకాలు ఇచ్చుకుంటూ పోతే మీరు ఇస్తే మాత్రము శ్రీలంక కాదా చంద్రబాబు నాయుడు గారు కూటమి మీకు? మేము ఇస్తే, జగనన్న ఇస్తే శ్రీలంక అవుతుంది, మీరు ఇస్తే శ్రీలంక కాదు యాలంక అవుతుందో మీరే చెప్పాలి. మరి ఈరోజు చెప్తున్నాం ఒకటే, మహిళలను మోసం. ఎలక్షన్ కంటే ముందు ఆడబిడ్డ నిధి అని చెప్పేసి మరి మొత్తం 18 ఏళ్ళు దాటినప్పుడు మహిళలు అంటే 19 ఏళ్ళ నుంచి సుమారుగా 59 సంవత్సరాల వరకు మేము ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పేసి మహిళలందరికీ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పడం ఏమంటే 2024 జూన్ నుంచి మేము మా సూపర్ 6, సూపర్ 7 పథకాలు స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికీ రెండో సంవత్సరంలోకి వాళ్ళ అధికారం వచ్చి అడుగు పెట్టింది. ఇప్పుడు మహిళలకు ఆడబిడ్డ నిధి ఇవ్వక రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టింది. సుమారుగా ఒక్కొక్కరికి మహిళల కింద 1500 చొప్పున నెలకి 18,000 సంవత్సరానికి ఒక్కొక్క ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పేసి బాండ్లు పంచి తీరా చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కిన తర్వాత మళ్ళా కూడా ఇప్పుడు ఆడబిడ్డ నిధి చేయాలంటే వాళ్ళ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది, అది ఆ పథకం చేయాలంటే అని చెప్పేసి చేతులు దులుపుకున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు మహిళలకు మళ్ళా కూడా రెండోసారి చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని చెప్పేసి తెలుస్తుంది. వాళ్ళన్న మాటలు అప్పుడు ఆ పథకం ఆడబిడ్డ నిధి కింద మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళందరికీ తెలుసు. కానీ ఏవో మహిళలకు ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక్కోసారి 2014 నుంచి 19 వరకు ఎలాగైతే డ్వాక్రా సంఘాలకు మహిళలకు మోసం చేసినారో అలాగే మళ్ళీ ఇది రెండోసారి మహిళలను కూడా మోసం చేసినారు, రెండో సంవత్సరానికి మోసం చేసినారని చెప్పేసి మహిళలందరూ కూడా ఈరోజు వాపోతున్న పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. తొలి ఏడాది చూస్తే 32,400 కోట్లు ఎగ్గొట్టి అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడచడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ ఏడాదన్నా ఇస్తారని చెప్పేసి మహిళలంతా కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ ఈ సంవత్సరం కూడా వాళ్ళ వాక్యాలు, వాళ్ళ పలికే పలుకులు, వాళ్ళ మంత్రులు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఈరోజు వాళ్ళ సభలలో చెప్తుంటే ఇంకా రెండో సంవత్సరం కూడా మోసం చేసినారు, రెండో నిట్టు నిలువున మహిళలను మోసం చేసినారని చెప్పేసి ఈరోజు కూడా తెలుస్తుంది.